చెప్పనా? హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే పెసరపప్పు బీరకాయ కాంబినేషన్ అయితే వండుతున్నానండి కూర. ఇవిగోండి బీరకాయలు, బీరకాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. పెసరపప్పు అయితే నేనైతే నానబెట్టుకున్నాను. చాలా బాగుంటుంది కూర. టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా ముక్కలు అయితే మగ్గనియండి. కొన్ని బీరకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకుంటున్నాను.
బీరకాయలు అయితే కొంచెం అయితే మగ్గినాయి. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనం నీళ్ళు అయితే పోసుకోవాలని అవసరం లేదండి, బీరకాయల్లోనే నీరు అనేది ఉంటుంది. ఇంకా నీరుతో ఇలా మగ్గనిస్తే బాగుంటుంది కూర. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ చూశారు కదండి నిన్న మా చెల్లి వాళ్ళ ఆయన ఎలా పెట్టాడో వీడియో. నాకైతే నిజంగా చాలా బాధ అయితే వేసిందండి రాత్రి వీడియో చూసాక. వాళ్ళ పిల్లలకంట నేనంట డబ్బు కోసమే నేను భోజనం పెడుతున్నాను, బలవంతంగా వీడియో తీస్తున్నాను అని చెప్పాడండి. మీరు చూశారు కదండి మా వీడియోల్లోని వాళ్ళు బలవంతంగా అంటున్నారు, నవ్వుతామంటున్నారు. నేనంటే చాలా ఇష్టమండి ఆదిత్యకి, అశ్వినికి. అలాగే అంతకన్నా ఇష్టంగా నేనైతే చూసుకుంటానండి పిల్లల్ని. మీకు తెలుసు కదండి, వీడియోలో చూస్తున్నారు కదా. ఇంకా మా చెల్లెళ్ళు అయినా అలాగ అనొచ్చండి, మీరు చూశారు కదా వీడియోలోను. ఇంకా మా చెల్లి వాళ్ళ ఆయన పేరు చెప్పడం కూడా నాకు అయితే ఇష్టం లేదు. ఇంకా మా చెల్లి వాళ్ళ ఆయన అని ఎందుకంటున్నానంటే వాళ్ళ ఆయన పేరు చెప్పడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే నేను మా చెల్లి వాళ్ళ ఆయన అంటున్నాను అంతే. నేను ఇంకా పిల్లల కోసం నేను డబ్బులు డబ్బులు సంపాదిస్తున్నాను, అన్నం పెట్టి అన్నాడు కదండి, అది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. నేను ఎవరికైనా ఒకలాగానే చూస్తానండి పిల్లల్ని. వాళ్ళమ్మ ఆడపిల్లలు, వీళ్ళమ్మ ఈడపిల్లలు అన్నట్టుగా నేను చూడనండి. పిల్లలందరూ నాకు ఒకేలాగా సమానంగా చూస్తానండి నేనైతే పిల్లల్ని. యాస్విని ఆదిత్యని చూసినంతగా మా పిల్లలు కూడా చూడనండి నేను. అలాగే మా ఆయన గారు కూడా చాలా బాగా చూస్తాడండి పిల్లల్ని. వాళ్ళని అంత ఇష్టంగా చూసినప్పుడు వాళ్ళ నాన్న అలాగ అనొచ్చండి. మీరే చెప్పండి, కామెంట్లో పెట్టండి. నేను నేను చెప్పింది కరెక్టో రైటో మీరైతే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
నేను మాకు రూపాయి లేకపోతే రెండు రూపాయలు ఇయ్యి అని అడగ అడగలేదు కదండి మా చెల్లి వాళ్ళు వాళ్ళ ఆయన్ని. నువ్వు పుట్టుంటే వాళ్ళకు రూపాయి కూడా నేను ఇవ్వను అని అంటే ఒక బామర్ది అన్న గౌరవం లేదు, మామగారు అన్న గౌరవం లేదు, వదిన గారులు అన్న గౌరవం లేదు, తోడల్లుళ్ళు అన్న గౌరవం లేదు. ఇష్టం వచ్చినట్టయితే మాట్లాడుతున్నాడు. అదే అతని గురించి మేము ఒక వీడియో తీసి పెడితే ఏమై ఏమైపోతాడండి మా చెల్లి వాళ్ళ ఆయన. మేము మేము చెప్పొచ్చు అతని గురించి, అతను చేసినవన్నీ మేము చెప్పొచ్చు, కానీ మేము అలా చెప్పమండి. ఎందుకంటే మా నాన్న అలా పెంచలేదు మమ్మల్ని. మమ్మల్ని చాలా పద్ధతిగా అయితే పెంచాడు మా నాన్న. మేము వాళ్ళ ఆయన పరువు తీయొచ్చు, కానీ మేము తీయము. ఎందుకంటే మా నాన్న ఇలాగుండాలమ్మా పెళ్ళయ్యాక అలాగుండాలని నేర్పు అయితే మమ్మల్ని అయితే పెంచాడు మా నాన్న. ఇంకందుకని మేము ఎవరి గురించి కూడా చెప్పుకోవాలి చెప్పుకోదగలేదండి మేమైతే. ఇంకా రాత్రి మా చెల్లి వాళ్ళ ఆయన అలాగ అనేసరికి నాకైతే చాలా బాధ అయితే వేసిందండి. మా ఆయన గారికి కూడా చాలా బాధ అయితే వేసింది. ఇంకా అందులో రాత్రి మేము వీడియో అయితే పెట్టలేదు, ఏమనుకోకుండా ఫ్రెండ్స్. ఇంకా పెసరపప్పు వేసేసుకుంటానండి. కూర అయితే చాలా మట్టుకు అయితే మగ్గిపోయింది. ఇంకా పిల్లలు అయితే వాళ్ళ వాళ్ళ ఊరు నుండి వస్తుంటూనే పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటూ వస్తారు ప్రేమతోను. నేనంటే అంత ఇష్టమండి. ఇంకా పెద్దమ్మ పెద్దమ్మ అనుకుంటా వస్తారండి. నేనంటే అంత ఇష్టము. నేనంటే అంత ఇష్టం లేకుండా పిల్లలు నా వీడియోస్లో పడరు కదండి. పిల్లల్ని నేను ఎంత బాగా చూసుకుంటున్నా పిల్లలకు కూడా నేనంటే అంత ఇష్టము, చాలా ఇష్టం నేనంటే.
Dining.
మేము ఫస్ట్ నుండి కూడా ఎంత కష్టపడి ఛానల్ నేను నిలబెట్టుకున్నామో మీకు తెలుసు. నా ఫ్రెండ్స్కి, యూట్యూబ్ ఫ్రెండ్స్కి, వాళ్ళ పిల్లల కోసమే నేను ఛానల్ పెట్టినట్టు, వాళ్ళ పిల్లల వల్ల నేను డబ్బులు సంపాదించినట్టు అలా మాట్లాడుతున్నాడండి. మేము నెలకొచ్చి కొన్ని రెండు లక్షలు సంపాదిస్తున్నామా, లక్ష రూపాయలు సంపాదిస్తున్నామా అలాగనొచ్చా అసలు వాళ్ళ ఆయన గారు మాకు ఎంత వచ్చేస్తున్నాయి డబ్బులు, డబ్బుల మీద డబ్బులు సంపాదించేస్తున్నారు మన పిల్లల్ని వాడుకుని అని. పిల్లల్ని అలాగ వాడుకునే వాళ్ళకి కనిపిస్తున్నామండి మేము.
చెప్పండి మీరే.
ఆడు యాభై ఏంటి అన్నాడు. ఉన్నాడు ఆ ఇసుక ఇసుక తేడా చూపిస్తాను, ఇసుక తేడా చూపిస్తాను, ఎంత వచ్చిందంటే అన్నాడు. ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు బిల్డింగ్ కాడ పోస్ట్ కాడ ఓనర్ ఉన్నాడుగా, అది బిల్డింగ్ ఓనర్ ఇది ఎన్ని ఇంచులు అంటే ఇది ఇంచులు అన్నాడు. అయినా ఎక్కువ దిగి అసలు రాళ్ళు పెడతలేదు. అయినా సరే వెయ్యి రూపాయలు ఎక్కువ, వెయ్యి రూపాయలు ఎక్కువ తీసేసుకుంటున్నాడు. మీరు ఆడ ఎదుర్కొంటారు ఆడే చదువుతున్నాడు వాళ్ళ లైఫ్ ఎగుడు ముట్టాను వాళ్ళ ముట్టారు.
ఆ.
అవుడు ఎలా అన్నాడా? ఒరే.
ఇక్కడ గోతులు గోతులు చేస్తారు.